అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ఒక పెద్ద సమస్య ఏమిటంటే, అది ప్రభుత్వానికే కావచ్చు పార్టీకే కావచ్చు, పెద్ద సమస్య ఏంటంటే ఎమ్మెల్యేల కరప్షన్. ఎమ్మెల్యేలు ఎవరు కంట్రోల్లో ఉండట్లే. ఈవెన్ ఇంత ముందులా కాకుండా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ, వాళ్ళకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛను ఇవ్వనప్పటికీ అవకాశం ఉన్నంత మేరకు ఎమ్మెల్యేలు బరితెగిచ్చేస్తున్నారు. ఇది అసలు ఊహాతీతంగా ఉంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం గారు అండ్ నారా లోకేష్ గారు చాలాసార్లు కొంతమంది ఎమ్మెల్యేలను పరోక్షంగా హెచ్చరించారు, పరోక్షంగా ఇండైరెక్ట్గా చెప్పారు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ ఇరవై మంది ఎమ్మెల్యేల మీద సర్వేలు మూడు సార్లు సర్వేలు చేయించి తన దగ్గరకు రిపోర్టులు తెప్పించుకున్నారు. సో ఇక్కడ ఈ రెండు పార్టీలకు కూడా ఎమ్మెల్యేల కరప్షన్ పెద్ద తలనొప్పిగా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యేల బరితెగింపు, ఎమ్మెల్యేల కరప్షన్ ఉంది. కానీ మూడేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద అలర్ట్ అయ్యి ఎమ్మెల్యేలకు వార్నింగ్లు ఇచ్చి చివరి నిమిషంలో చివరి నెలలో కొంతమంది ఎమ్మెల్యేలు దాదాపుగా సిట్టింగ్లో ఒక డెబ్బై మందికి టికెట్ ఇవ్వడం మానేశారు. అయినా అది వర్కౌట్ అవ్వలేదు, పార్టీ ఫెయిల్ అయింది. సో ఇప్పుడు కూటమి వచ్చిన ఆరు నెలలు వన్ ఇయర్లోనే ఎమ్మెల్యేల కరప్షన్ వలన వ్యతిరేకత మొదలైంది నియోజకవర్గాల్లో. ప్రజల్లో కంటే కార్యకర్తలోనే వ్యతిరేకత మొదలైంది. ఏమంటే సొంత పార్టీ వాళ్ళ దగ్గర వదలట్లేదండి. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒక ఒక ఎమ్మెల్యే గారు మరో ఎమ్మెల్యే రియల్ ఎస్టేట్ వెంచర్ తన నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వెంచర్ వేసనే ఎకరానికి రెండు లక్షలు అడుగుతున్నాడంట. ఒక సొంత ఎమ్మెల్యేనే అడగట్లేదు, వదలట్లేదు, సారీ అడగట్లేదంటే వదలట్లేదు. ఇటువంటి ఉదాహరణలు రాష్ట్ర వ్యాప్తంగా కోకొల్లలు. సో అంటే మన పర అనే భేదం లేదు, పర తమ అనే భేదం లేదు, దొరికినంది దొరికినట్టు దోచేస్తున్నారు. ఇది అంటే నేను దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా, జర్నలిస్ట్ జర్నలిస్ట్గా ఉన్నా. మొదట గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయిలో పనిచేశాను, ఆ తర్వాత నియోజకవర్గ స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, అలా అంచెలంచెలుగా పనిచేసుకుంటూ వచ్చా. కానీ ఫస్ట్ టైం ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఇంత ఓపెన్గా కరప్షన్ చేయడం ఇదే ఫస్ట్ టైం. బహుశా అంటే రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం, మీడియా చైతన్యం ఇంతగా పెరుగుతున్నందుకు చిన్న చిన్న చీమ చిటుక్కుమన్నా బయటకు వచ్చేయడం వలన ఎమ్మెల్యేల కరప్షన్ అలా చర్చ. పొలిటికల్ కరప్షన్ ఏమీ కొత్త కాదు, ఎప్పటి నుంచో పొలిటికల్ కరప్షన్ ఉంది. కానీ ఇప్పుడు ఎక్కువ వస్తుంది. కారణం ఏంటంటే మీడియా చైతన్యం ప్లస్ పబ్లిక్ కూడా ఓపెన్గా మాట్లాడుకుంటున్నారు. మన టీం ఏదైనా నియోజకవర్గానికి వెళ్ళి ఏమయ్యా మీ ఎమ్మెల్యే చేసిన మంచి చెడు చెడు చెప్పంటే, మంచి చెడు రెండు చెప్పంటే మంచి కంటే చెడు ఎక్కువ చెప్తున్నారు. అదిగో అక్కడ ప్యాకెట్ ఆడేస్తాడండి, ఆ ప్యాకెట్ వాళ్ళ దగ్గర రోజుకి లక్ష రూపాయలు తీసుకుంటాడండి మా ఎమ్మెల్యే, ఇదిగోండి ఈ వైన్ షాపులు ఉన్నాయండి, ఈ వైన్ షాపుల నుంచి ఇంత వెళ్తుంది అంటండి అని ఓపెన్గా చెప్తారు. అది నిజమా కాదా చెక్ చేసుకోవడానికి మనం ఆ వైన్ షాపుల వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఆఫ్ the record నిజమే అని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఇది సమస్యగా మారింది. అయితే ఇది నేనేమనుకున్నా అంటే ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఏమో అనుకున్నాను, కానీ పార్టీ లెక్కల ప్రకారం, పార్టీ అఫీషియల్గా కన్ఫర్మ్ చేసిన లెక్కల ప్రకారం అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూటమిల ద్వారా గెలిచిన నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో అరవై ఎనిమిది మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కట్టు తప్పారు, దారుణాతి దారుణంగా ఉన్నారు. అసలు వాళ్ళు అంటే బరి తెగించేశారనమాట. నెక్స్ట్ గెలిచినా పర్లేదు, గెలవకపోయినా పర్లేదు అనుకునే లెక్కల్లో ఉన్నారు. అందుకే లోకేష్ గారు చెప్పి చూశారు. అంతెందుకు, ఒక పది రోజుల కిందట లోకేష్ గారు పబ్లిక్ మీటింగ్లోనే చెప్పారు, ఎమ్మెల్యేలు నిజంగానే హద్దు దాటుతున్నారు, కట్టు తప్పుతున్నారు, ఎమ్మెల్యేలు వ్యవహార శైలి మారాలని. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో మూడు నాలుగు సందర్భాల్లో చెప్పారు. ఈ మధ్య కూడా తొలి అడుగు మీటింగ్లో కూడా చెప్పారు, అంతకుముందు టెలికాన్ఫరెన్స్లో కూడా చెప్పారు, అయినా మార్పు రాలే. సో చివరికి సీఎం గారు ఏం చేశారంటే నాలుగు మార్గాల్లో రిపోర్ట్స్ తెప్పించుకున్నారు. నాలుగు మార్గాల్లో టాస్క్ ఫోర్స్ ద్వారా, ఇంటెలిజెన్స్ ద్వారా, అండ్ ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా, అండ్ షో టైం ఇది రాబిన్ శర్మ గారి ట్విన్ టీం ద్వారా రకరకాల మార్గాల్లో నివేదిక తెప్పించుకున్నారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని అన్నింటిలో కంపేర్ కామన్గా ఉన్న పాయింట్లు నోట్ చేసుకొని ఇంక వీళ్ళని ఇలా వదిలేస్తే కాదు, ఇలాగే వదిలేస్తే వీళ్ళు మొత్తం నియోజకవర్గాన్ని అమ్మేస్తారు, నియోజకవర్గాల్లో ఉన్న గాలిని కూడా అమ్మేస్తా అమ్మేసేలా ఉన్నారు. సో వీళ్ళని ఇలా కాదు కంట్రోల్లో పెట్టాలని చెప్పి ఇప్పుడు one by one one by one face to face మాట్లాడడానికి రెడీ అవుతున్నారు. మేబీ జూలై పదో తేదీ తరువాత విడతల వారీగా ఎమ్మెల్యేలని ఆల్రెడీ పిలిచారు. ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలకు పిలిచి వార్నింగ్ ఇచ్చారు. విజయనగరం జిల్లాలో ఒక రిజర్వ్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మీద ఒక ఎంఆర్ఓ గారు కూడా కంప్లైంట్ చేశారు ఈ మధ్య. ఆయన్నే టీడీపీ పార్టీ ఆఫీస్కి పిలిపించి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ఒక ఇద్దరిని పిలిపించారు. ప్రకాశం జిల్లాలో ఒక ఆయనకు ఫోన్లోనే క్లాస్ స్పీకర్, అలాగే డైరెక్ట్ రమ్మన్నారు, డైరెక్ట్గా కూడా అయింది. అలా ఈ విడత ఇప్పటికే ఒక పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలకు విడతల వారీగా కౌన్సిలింగ్లు క్లాసులు అయ్యాయి. జూలై పదో తేదీ తర్వాత ఈ అరవై ఎనిమిది మంది లిస్టుకి మరోసారి చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే నేరుగా ఇన్వాల్వ్ అయ్యి వన్ టు వన్ మాట్లాడి వాళ్ళు మారతారా ఓకే, ఒక ఆరు నెలలు టైం ఇస్తారు, మార్పు వచ్చిందా ఓకే, లేదు మార్పు రాకపోతే ఆ నియోజకవర్గాల్లో వారి వాళ్ళ పవర్ కట్ చేయడానికి ఏమాత్రం సందేహించరు. వాళ్ళ పవర్ కట్ చేసి అక్కడ ఇన్ఛార్జీలను పెట్టేయడమా, లేదంటే వాళ్ళ మాట చెల్లకుండా క్యాడర్కి కంట్రోలింగ్కి వేరే వ్యవస్థ ఒకటి ఆల్టర్నేటివ్ నాయకత్వాన్ని డెవలప్ చేయడమా, ఏం లేదు. పార్టీ సింపుల్గా ఆల్టర్నేటివ్ లీడర్ని డెవలప్ చేస్తారంతే. ఒక కమిటీ వేసేస్తారు, వేసి ఆల్టర్నేటివ్ లీడర్షిప్ని డెవలప్ చేస్తారు. అక్కడ ఎమ్మెల్యేకి అఫీషియల్గా ఎన్ని పవర్స్ ఉంటాయో అక్కడ ఉన్న ఆల్టర్నేటివ్ డెవలప్ చేస్తున్న లీడర్స్కి అన్అఫీషియల్గా అన్ని పవర్స్ ఇచ్చేస్తారు. పార్టీ పెద్దల నుంచి జిల్లా కలెక్టర్లకి ఎస్పీలకి ఫోన్లు వెళ్తే చాలు, ఇదిగో పలానా నాయకుడు ఏం చెప్తే చేయండి అని ఫోన్లు వెళ్తే చాలు, పనులన్నీ జరిగిపోతాయి. ఆటోమేటిక్గా పెత్తనం మారిపోద్ది, ఆటోమేటిక్గా ఎమ్మెల్యేల కూరలు పీకేసినట్టే. అదే సొల్యూషన్. సో ఇప్పుడు నెక్స్ట్ ఆరు నెలల్లో కొంతమంది ఎమ్మెల్యేలు మారకపోతే అదే సొల్యూషన్ అనమాట.
సో దాని మీద కొంచెం సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు తీర ప్రాంతం చీరాల ఉంది, చీరాల బాపట్ల, అక్కడ తీర ప్రాంతంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి అమ్మేస్తున్నారు. పాపం మత్స్యకారులు అందరూ వారం రోజుల నుంచి గొడవ గొడవ చేస్తున్నారు. అక్కడ ఒక టీడీపీ నాయకుడిని సపోర్ట్గా ఎమ్మెల్యే గారు మరీ ఓపెన్గా, అంటే ఓపెన్గా పెట్టేశారండి, ఇంకా ఏదైతే అదే అవుద్ది, మేము ఓడిపోతాం అంతే కదా, ఓడిపోయినా పర్లా, అవసరమైతే మళ్ళీ గెలుస్తాం అంటే గాలిలో గెలిచిన వాళ్ళకి ఆ గెలుపు విలువ తెలియట్లా. అసలు ఎమ్మెల్యే పదవి ఎంత విలువైనది, ఎంత కష్టపడితే వస్తుందనేది తెలియట్లా, గాలిలో గెలుస్తారు. ఇప్పుడు కందుకూరు నియోజకవర్గం ఉంది, పాపం పాతిక సంవత్సరాల తర్వాత గెలిచారు, అక్కడ గాలిలో గెలిచారు, ఆ విలువ తెలియట్లేదు. అలా not only Kandukur అని కాదు, చాలా నియోజకవర్గాలు, రైల్వే కోడూరు ఉంది, అక్కడ కూడా అంతే, పాతికేళ్ల తర్వాత గెలిచారు. సో అట్లా ఆ గెలుపుని సరైన మార్గంలో పెట్టకుండా కాస్త ట్రాక్ తప్పడం వలన ఆ ఎమ్మెల్యేలని ఇప్పుడు పిలవడానికి, పిలిచి క్లాస్ పెగడానికి దాదాపుగా అరవై ఎనిమిది లిస్టు రెడీ చేశారు. అరవై ఎనిమిది మందితో మేబీ ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఏమైనా మార్పులు ఉంటాయా లేదా, లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామంటారా, సో చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.